ఈరోజు మనం ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ఆధునిక భారతదేశంలో నుంచి మొదటి చాప్టర్ యూరోపియన్ల రాక డిస్కస్ చేద్దాం. అసలు యూరోపియన్ల రాక అంటే యూరప్ వాళ్ళు మన భారతదేశానికి ఏ విధంగా వచ్చారు, అసలు సముద్ర మార్గం కనిపెట్టడానికి గల కారణాలేంటి, ఇవన్నీ చూద్దాం. యూరప్ వాళ్ళు ఇది భారతదేశం అనుకుంటే యూరప్ ఖండం ఇక్కడ ఇలా ఉంటుంది. ఈ యూరప్ వాళ్ళు ఇలా రావాల్సి వచ్చేది భారతదేశానికి. కానీ ఈ పార్ట్లో ఈ పార్ట్లో ఏం జరిగిందంటే బైజంటైన్ రాజధాని కాన్స్టెంటినోపెల్ అనే ప్రాంతం ఉంది. ఇది పద్నాలుగు వందల యాభై మూడు క్రుసేడ్ యుద్ధంలో ఆక్రమించబడింది. ఎవరి చేత? రెండవ మహమ్మద్ చేత. ఈ బైజంటైన్ రాజధాని కాన్స్టెంటినోపిల్ అనే ప్రాంతాన్ని కాన్స్టెంటైన్ అనే చక్రవర్తి పాలిస్తూ ఉండేవారు. అప్పుడు రెండవ మహమ్మద్ పద్నాలుగు వందల యాభై మూడు చివరి క్రూసైడ్ యుద్ధంలో కాన్స్టెంటినోపుల్ను ఆక్రమించాడు. ఇప్పుడు ఇది ఇస్తాంబుల్ కింద మారాల్సి వచ్చింది. కాబట్టి యూరోప్ వారు భారతదేశానికి ఇలా భూభాగం గుండా వచ్చే దారి అనేది మూసుకుపోయింది. ఇప్పుడు సముద్ర మార్గాన్ని కనిపెట్టడానికి ప్రయత్నాలు జరిగాయి. ఆ ప్రయత్నంలో భాగంగా మొదటగా అక్కడ నౌకాయాన పాఠశాలలను ఏర్పాటు చేసిన వ్యక్తి ఇన్ఫాంటే హెన్రీ. యూరోప్లో నౌకాయాన పాఠశాలలు ఎవరు ఏర్పాటు చేశారు? ఇన్ఫాంటే హెన్రీ. అందుకు ఇతనికి బిరుదు నావిగేటర్. రెండో జాన్ సహాయంతో బార్తిలూమియా డయాజ్ అనే వ్యక్తి ఇక్కడ ఇలా యూరప్ అనుకుంటే, ఇలా భారతదేశం అనుకుంటే ఇక్కడ ఆఫ్రికా ఉంటుంది. ఇది ఆసియా ఖండం, యూరోప్ ఖండం, ఆఫ్రికా ఖండం. ఇలా సముద్ర మార్గంలో ఇలా వచ్చి ఆఫ్రికా చివరి ప్రాంతానికి వచ్చాడు. ఇక్కడ తుఫానులు ఎక్కువ ఉండడం వల్ల ఇలా వెనుదిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక్కడి నుంచి ఇలాగా భారతదేశానికి రాలేకపోయాడు. ఈ తుఫానులు ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతానికి తుఫానుల అగ్రం అని పేరు పెట్టిన వ్యక్తి బార్తిలూమియా డయాజ్. అయితే మనకి ఒక భూభాగం కనబడింది సముద్ర మార్గం గుండా ఇలా వెళ్తప్పుడు, కాబట్టి అదొక గుడ్ సైన్గా ఉండాలనేసి కేప్ ఆఫ్ గుడ్ హోప్ అని పేరు పెట్టిన వ్యక్తి దానికి రెండవ జాన్. తర్వాత కొలంబస్ అనే వ్యక్తి ఏం చేశారు? ఇండియాని కనుగొనడానికి వెళ్ళి కరేబియన్ దీవులు కనుక్కున్నారు. కానీ తర్వాత ఇండియాకి సముద్ర మార్గం కనిపెట్టిన మొదటి వ్యక్తి ఎవరంటే ఒకటవ ఇమ్మాన్యుల్ సహాయంతో వాస్కోడి గామా. ఇండియాకి సముద్ర మార్గాన్ని కనిపెట్టిన వ్యక్తి ఎవరంటే వాస్కోడి గామా. అతను ఎవరి సహాయంతో వచ్చారు? ఒకటో ఇమ్మాన్యుల్ సహాయంతో వచ్చారు. ఎక్కడి నుంచి బయలుదేరారు? లిస్బన్ నుండి బయలుదేరారు. అయితే సాన్ గాబ్రియల్ అనే నౌకలో అతను లిస్బన్ నుండి బయలుదేరాడు. ఇప్పుడు పద్నాలుగు వందల తొంభై ఏడు జూలై ఎనిమిదిన బయలుదేరితే పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడున ఎక్కడ భారతదేశంలోని కాలికట్ ప్రాంతాన్ని చేరుకున్నాడు. అయితే అప్పుడు కాలికట్ను పరిపాలిస్తున్న వంశం ఏమిటంటే జామరీన్. చాలా బుక్స్లో ఏముంటుందంటే జామరీన్ అనేది వ్యక్తి కింద చూపబడుతుంది, కానీ జామరీన్ అనేది వంశం. ఆ రాజు పేరు మను విక్రమాదిత్య లేదా సముద్రిక. ఇతనే కాలికట్ ఒక రాజు. కేరళలోని కాలికట్ అనే ప్రాంతానికి చేరుకున్న వ్యక్తి ఎవరు? Vasco da Gama. అయితే ఇక్కడ ఇతను తనకు కావాల్సిన సరుకులన్నీ కొనుక్కొని యూరప్ వెళ్ళి అమ్మగా అరవై రెట్లు లాభం వచ్చింది. తర్వాత ఏం చేశారు? పదిహేను వందల రెండులో రెండవసారి వచ్చి కన్ననూరు వద్ద వర్తక స్థావరం ఏర్పాటు చేశారు. కాకపోతే ఇతను దురదృష్టవశాత్తు మలేరియాలో కొచ్చి వ- మలేరియాతో కొచ్చి వద్ద మరణించారు. అయితే ఇక్కడ మనకు మూడు క్వశ్చన్లు అడుగుతారు. ఎవరి మీద? వాస్కోడి గామా మీద. వాస్కోడి గామా ఎవరి ప్రోత్సాహంతో ఇండియాకు వచ్చారు? ఒకటవ ఇమ్మాన్యువల్. ఎప్పుడు ఇండియా చేరుకున్నాడు కాలికట్ ప్రాంతాన్ని? పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడు. కొన్ని బుక్స్లో ఇరవై కూడా ఉంటుంది, కన్ఫర్మేషన్ చేసుకోండి. అయితే ఇతను ప్రయాణించిన నౌక ఏమిటి? San Gabriel. ఇతను వచ్చినప్పుడు కాలికట్ రాజు ఎవరు? మను విక్రమాదిత్య లేదా సముద్రిక. అప్పుడు ఇతను వచ్చినప్పుడు ఎవరు భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు? సికిందర్ లోడి. ఇతను వచ్చినప్పుడు దక్షిణ భారతదేశాన్ని ఏ విజయనగర రాజు పరిపాలిస్తున్నాడు? ఇమ్మడి నరసింహరాయలు. ఇలా క్వశ్చన్స్ వస్తాయి మనకి ఈ టాపిక్ మీద. అయితే ఇండియాకు యూరోపియన్లు వచ్చిన వరుస క్రమం చూద్దాం. ఇండియాకు మొదటగా వచ్చిన యూరోపియన్స్ ఎవరు? పోర్చుగీసు, తర్వాత డచ్, తర్వాత బ్రిటిష్, తర్వాత డేన్స్, తర్వాత ఫ్రెంచ్. మనకు ఆర్డర్ అడుగుతారు, పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. యూరోపియన్లు భారతదేశానికి వచ్చిన వరుస క్రమం మొదటి నుంచి అమర్చండి అంటారు. Portuguese, Dutch, British, Danes, French. దీని కోడ్ ఏంటంటే పోరా డచ్ బీడీ ఫ్రెంచ్. అంటే పోరా అంటే పోర్చుగీస్, డచ్ అంటే డచ్, బి అంటే బ్రిటిష్, డి అంటే డేన్స్, ఫ్రెంచ్ అనమాట. ఇలా కోడ్ మనం గుర్తు గుర్తుపెట్టుకున్నట్టయితే మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఈ ఆర్డర్ని. నెక్స్ట్ ఇండియాకి వచ్చిన మొదటి వాళ్ళు ఎవరని చెప్పుకున్నాం? పోర్చుగీస్. అయితే పోర్చుగీస్ వాళ్ళు ఏ స్పెషాలిటీ ఉన్నా ఒకసారి చూద్దాం. ఇండియాకి మొదటగా వచ్చి చివరగా వెళ్ళిన వాళ్ళు ఎవరు? పోర్చుగీస్. ఎందుకంటే ఇండియాకి వీరు మొదటగా ఎప్పుడు చెప్పాను? పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడున వచ్చారు. చివరగా వెళ్ళారంటే వీరు నైన్టీన్ సిక్స్టీ వన్ వరకు ఉన్నారు. ఆపరేషన్ విజయ్ చేత వీళ్ళని భారతదేశం నుంచి బయటికి పంపించారు. అయితే వీళ్ళు మొదటగా కొచ్చిన్లో వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత గోవాకు ప్రధాన వర్తక స్థావరం అనేది మార్చబడింది. పశ్చిమంలో ప్రధాన వర్తక స్థావరం అనేది కాలికట్, తూర్పులో ఏంటి? మచిలీపట్నం. అయితే వీళ్ళు కర్తాజ్ను ప్రవేశపెట్టారు. కర్తాజ్ అంటే నావికా వ్యాపారంకి అనుమతి. వీళ్ళు వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద నౌకలు ఉండేవి. వీళ్ళు హిందూ సముద్రం పైన వీళ్ళు ఆధిపత్యం చలాయించేవాళ్ళు. అప్పుడు కర్తాజ్ అని ప్రవేశపెట్టి ఎవరైనా ఈ సముద్ర మార్గం గుండా ఇండియాకి వచ్చినట్లయితే యూరోపియన్స్ వీళ్ళకి ట్యాక్స్ అనేది లేదా అనుమతి పత్రం అనేది పొందాలి నావికా వ్యాపారం చేయడానికి ఇతర యూరోపియన్. దానికి సంబంధించిందే కర్తాజ్.
పోర్చుగీస్ వారి గవర్నర్స్ చూద్దాం. మొదటి వ్యక్తి ఫ్రాన్సిస్ డి ఆల్మిడా. ఇతను ప్రవేశపెట్టిన విధానం నీలినీటి విధానం. నీలినీటి విధానం అంటే ఇందాక చెప్పాను కదా కర్తాజ్ కోసం, ఇదే బ్లూ వాటర్ పాలసీ. ఎవరైనా హిందూ మహాసముద్రంలో వ్యాపారం చేయాలనుకుంటే వీళ్ళకి అనుమతి పత్రం పొందాలి వీళ్ళ నుంచి. అదే నీలినీటి విధానం. దీన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు? Francisco de Almeida. ఇతను కన్ననూరు కోట నిర్మించారు. కన్ననూరు కోట నిర్మించిన వ్యక్తి ఎవరు? Francis de Almeida. Next Albuquerque. వీళ్ళ దగ్గ ఆల్బుకర్క్. ఇతను ఆల్బుకర్క్ అనే వ్యక్తి ఏంటంటే ఇంపార్టెంట్ పోర్చుగీస్ గవర్నర్లో. ఇతను పదిహేను వందల పదిలో గోవాని జయించారు. ఎవరి సహాయంతో? శ్రీకృష్ణ దేవరాయల సహాయంతో. గోవాని పోర్చుగీస్ వారు ఎప్పుడు ఆక్రమించారు? గుర్తుపెట్టుకోండి, పదిహేను పది అంటే పదిహేను వందల పది. అయితే ఆల్బుకర్క్ కాలంలోనే డొమింగో ఫేస్, న్యూనిజ్ అనే వాళ్ళు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానాన్ని సందర్శించారు. మనకి డొమింగో ఫేజ్ తెలుసు. శ్రీకృష్ణదేవరాయల శరూ శరీర ఆకృతి గురించి లేదా శరీర వర్ణన చేసిన వ్యక్తి ఎవరంటే డొమింగో ఫేజ్. అయితే వీళ్ళు ఆల్బుకర్ ఆల్బుకర్క్ అనే వ్యక్తి వివాహాలు ప్రోత్సహించారు. ఎటువంటి వివాహాలు? భారతీయ మహిళలని వివాహం ఆడమని ప్రోత్సహించాడు పోర్చుగీసు సైనికులని. తర్వాత సతీ విధానాన్ని రద్దు చేశాడు. మరియు నీలి నీటి విధానం కూడా రద్దు చేశాడు. నీలి నీటి విధానం తీసుకొచ్చింది ఎవరు? మనం ఆల్రెడీ చెప్పుకున్నాం పైన, ఫ్రాన్సిస్ డి ఆల్మిడా. రద్దు చేసింది ఎవరు? ఆల్బుకర్క్. అయితే ఆర్మర్ ఆర్మచ్ రేవు పట్టణాన్ని ఆక్రమించిన వ్యక్తి ఎవరంటే ఆల్బుకర్క్. నెక్స్ట్ భారతదేశంలో పోర్చుగీసు సామ్రాజ్య నిర్మాతగా పేర్కొంటారు. ఎవరిని పేర్కొంటారు? ఆల్బుకర్క్ని పేర్కొంటారు. నెక్స్ట్ నినడ్ కున్హా. కొచ్చిన్ నుండి గోవాకు రాజధానిగా మార్చిన వ్యక్తి ఎవరు? నినడ్ కున్హా. ఈ నినడ్ కున్హా ఏం చేశారు? రెండవ బహదూర్ షాను అరేబియా సముద్రంలో ముంచి చంపాడనమాట. అయితే అరేబియా మహాసముద్రంలో నీటిలోని ముంచింది ఎవరు? నినడ్ కున్హా ముంచాడు. ఎవరిని? రెండవ బహదూర్ షాని. నెక్స్ట్ ఆల్ఫిన్సా డిసౌజా. ఇతని గురించి ఒకే ఒక పాయింట్ అది పాయింట్ ఉంటుంది. అదేంటంటే సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ అనే మత క్రైస్తవ మతాచార్యుడు ఎవరి కాలంలో ఇండియాకి వచ్చారంటే ఆల్ఫన్సా డిసౌజా. ఇతను తమిళనాడు, కేరళలో చాలామంది మత్స్యకారులను, దాదాపు ఏడు లక్షల మంది మత్స్య మత్స్యకారులను క్రైస్తవంలోకి మార్చగలిగాడు. అంత అంత పెద్ద మతాచార్యుడు అన్నమాట సెయింట్ ఫ్రాన్సిస్కో జేవియర్ అనే వ్యక్తి. ఇతను ఆల్ఫన్సా డిసౌజా కాలంలో ఇండియాకి వచ్చారు. నెక్స్ట్ వీళ్ళు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆపరేషన్ విజయ్ అన్న ఆపరేషన్తో ఇండియా నుంచి వెళ్ళబడ్డారనమాట. అప్పుడు ఆపరేషన్ విజయ్ అప్పుడు ఎవరంటే మన జనరల్ కేపీ కాండెత్, ఇతని ఆధ్వర్యంలోనే ఆపరేషన్ విజయ్ అనేది చేయబడింది. వీరి యొక్క వాస్తు శైలిని ఏమంటారు? ఎవరి యొక్క వాస్తు శైలిని? పోర్చుగీసు గారు పోర్చుగీసు వారి యొక్క వాస్తు శైలిని ఇబేరియన్ వాస్తు శైలి అంటారు.
అడిగారు మనకి గ్రూప్ టూలో క్వశ్చన్, పోర్చుగీసు వారు ప్రవేశపెట్టిన పంటలు ఏమిటి? గ్రూప్ టూ మెయిన్స్లో అడిగారు ఇది. పొగాకు, మొక్కజొన్న, టమాటా, బంగాళదుంప, జీడి మామిడి. ఇవి పోర్చుగీసు వాళ్ళు మనకి ప్రవేశపెట్టిన పంటలు ఇండియాలో. నెక్స్ట్ ఆర్డర్లో ఇండియాకు వచ్చిన యూరోపియన్స్ ఎవరంటే డచ్ వాళ్ళు. వీళ్ళు పదహారు వందల రెండులో బార్నవెల్ట్ అనే వ్యక్తి డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ప్రారంభించారు. వీళ్ళ వర్తకంకి పేరు బటావియా వర్తకం. ఎందుకంటే డచ్ వాళ్ళు ఇండోనేషియా కేంద్రంగా బటావియా అనే ప్రాంతం మీద ఎక్కువ ఫోకస్ పెట్టి వర్తకం సాగించేవాళ్ళు. అందుకు వీళ్ళని బటావియా వర్తకం అంటారు వీళ్ళది. నెక్స్ట్ మచిలీపట్నంలో డచ్ వాళ్ళకి అనుమతి ఇచ్చిన చక్రవర్తి ఎవరంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా. వీరు కోరమండల్ తీరం నుంచి సూర్యకారం అంటే గన్ పౌడర్ను గన్ పౌడర్ని ఎక్కువగా ఎగుమతి చేసిన వాళ్ళు ఎవరు? డచ్ దేశస్తులు. వీళ్ళ ప్రధాన వర్తక స్థావరం పులికాట్. అయితే పదహారు వందల తొంభై నుండి నాగపట్టణంకి మార్చబడింది. పదహారు తొంభై పదహారు వందల తొంభై వరకు పులికాట్ ఉంది. పదహారు వందల తొంభై నుండి నాగపట్టణంకి మార్చబడింది ప్రధాన వర్తక స్థావరం. నెక్స్ట్ వీళ్ళు ఇండియా నుంచి బయటికి ఎందుకు వెళ్ళబడ్డారు? చేన్సురా బేదురా అనే యుద్ధం పదిహేడు వందల యాభై తొమ్మిదిలో జరిగింది. ఎవరెవరికి? బ్రిటిష్కి, డచ్కి. ఇందులో డచ్ వాళ్ళు ఓడిపోయి ఇండోనేషియాకి వెళ్ళబడ్డారు. అక్కడ నుంచి వర్తకం సాగించారు. అప్పుడు చెన్సురా బేదురా యుద్ధం అప్పుడు బ్రిటిష్ బ్రిటిష్ జనరల్ ఎవరు? Francis Ford, Dutch J B Russell అనమాట. అప్పుడు గవర్నర్ ఎవరంటే రాబర్ట్ క్లైవ్ బ్రిటిషర్స్ నుంచి. చేన్సురా బేదురా యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? British, Dutch. ఏ సంవత్సరం జరిగింది? పదిహేడు వందల యాభై తొమ్మిది. దాని ఫలితం ఏమిటి? డచ్ వాళ్ళు ఇండియా నుంచి వెళ్ళబడ్డారు. నెక్స్ట్ ఆర్డర్లో భారతదేశానికి వచ్చిన యూరోపియన్ ఎవరంటే ఆంగ్లేయులు. వీళ్ళు మర్చెంట్ ఆఫ్ అడ్వెంచర్స్ లేదా జాన్ కంపెనీ అన్నదాన్ని పదహారు వందల సంవత్సరంలో ప్రారంభించారు. దీన్నే ఈస్ట్ ఇండియా కంపెనీ అని అన్నారు. అప్పుడు మొఘల్ చక్రవర్తి ఎవరు దీన్ని ప్రారంభించినప్పుడు? అక్బర్. వీళ్ళు పదహారు వందల ఎనిమిదిలో హెక్టార్ అనే నౌకలో విలియం హకిన్స్ అనే వ్యక్తి సూరత్ చేరుకొని అక్కడ వ్యాపార కేంద్రాన్ని ప్రారంభించారు. అప్పుడు భారతదేశంలో ఎవరు పరిపాలిస్తున్నారు? జహంగీర్. నెక్స్ట్ పదహారు వందల పదకొండులో హిప్పన్ అనే వ్యక్తి గ్లోబ్ నౌక ద్వారా మచిలీపట్నం చేరుకున్నారు. అప్పుడు దక్షిణ భారతదేశం లేదా దక్కన్ని పరిపాలిస్తున్న వ్యక్తి ఎవరు? కులీ కుతుబ్ షా. అయితే వీళ్ళకి ఏ గోల్కొండ సుల్తాన్ బంగారు ఫార్ములాను జారీ చేశారు అంటే అబ్దుల్ కుతుబ్ షా. ఎప్పుడు? పదహారు వందల ముప్పై రెండులో. పదహారు వందల ముప్పై తొమ్మిదిలో ఫ్రాన్సిస్ డే అనే వ్యక్తి సెయింట్ జార్జ్ కోట నిర్మాణానికి రెండో వెంకటపతి రాయల దగ్గర అనుమతి తీసుకున్నారు. దానికి సహకరించిన వ్యక్తులు ఎవరు? దామెర్ల సోదరులు.
అయితే పదహారు వందల ముప్పై తొమ్మిది నలభై ప్రాంతంలో ఫ్రాన్సిస్ డే కోట నిర్మాణం మద్రాసులో జరిగింది. అయితే పదహారు వందల అరవై ఏడులో బెంగాల్ వ్యాపారం చేసుకోవడానికి వీళ్ళకి ఫర్మానా జారీ చేసిన వ్యక్తి ఎవరు? ఔరంగజేబ్. అదే దక్కన్లో అయితే బంగారు ఫార్మునా ఎవరు? గోల్కొండ సుల్తాన్ అబ్దుల్ కుతుబ్ షా. నెక్స్ట్ పదహారు వందల తొంభైలో జాబ్ చార్నక్ అనే వ్యక్తి కలకత్తా నగరాన్ని నిర్మించాడు. అయితే కలకత్తా నగరాన్ని ఏ విధంగా నిర్మించాడు? సుతనాటి, గోబిందాపూర్, కాళీకట అనే మూడు ప్రాంతాలను కలిపి కలకత్తాగా తీర్చిదిద్దారు. ఎవరు? జాబ్ చార్నాక్. ఇప్పుడు పదహారు వందల తొంభైలో. నెక్స్ట్ కొన్ని కోటలు కట్టారు. ఎవరు? బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో. అవి ఎవరు కట్టారో ఇప్పుడు చూద్దాం. సెయింట్ జార్జ్ కోట మొదటిది వీళ్ళు కట్టింది. ఇప్పుడు పదహారు వందల ముప్పై తొమ్మిది నలభై మద్రాసులో. ఎవరు? Francis Day. Saint David కోట ఎక్కడుంది? ఇది బొంబాయిలో పదిహేడు వందల డెబ్బై మూడులో. ఎవరి కాలంలో కట్టబడింది? Warren Hastings. Next Williams కోట ఎక్కడుంది? కలకత్తాలో. ఇప్పుడు కట్టబడింది ఎయిటీన్ ఎయిటీన్. విలియమ్స్ కోట కలకత్తాలో కట్టబడింది ఇప్పుడు ఎయిటీన్ ఎయిటీన్లో. ఎవరి కాలంలో అంటే లార్డ్ హేస్టింగ్స్. ఈ మూడు కూడా కొద్దిగా ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. పదిహేడు వందల పదిహేడులో మొఘల్ చక్రవర్తి ఫరూక్ సియర్ బంగారు ఫార్ములాని రిలీజ్ చేశారు. ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఎక్కడైనా ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారం చేసుకోవడానికి అనుమతి అనమాట. దీన్ని Magna Carta of the East India Company అంటారు. ఎవరు జారీ చేసిన దాన్ని? ఫరూక్ సియర్ చేసిన దాన్ని. మనం ఇందాక రెండు ఆల్రెడీ చూసాం, ఔరంగజేబుది, అబ్దుల్ కుతుబ్ షాది. Next British India East India Company అనేది ఎప్పుడు రద్దయింది? ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో రద్దయింది. అప్పటి నుంచి రాణి పాలన వచ్చింది మనకు, బ్రిటిష్ రాణి పాలన. నెక్స్ట్ పదిహేడు వందల ఎనభై నాలుగులో court of directors, board of control అనే రెండు పదవుల్ని ఏర్పాటు చేశారు. దీని ద్వారా భారతదేశంలో ద్వంద్వ పాలన తీసుకురాబడింది. కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ ద్వారా కంపెనీ వ్యాపారం, బోర్డ్ ఆఫ్ కంట్రోల్ ద్వారా పరిపాలన అనేది భారతదేశంలో సాగించారు. అయితే మనకు కొన్ని స్టేట్మెంట్స్ అనేవి ఇంపార్టెంట్, అది చూద్దాం. యుద్ధం, వ్యాపారం ఒకే చోట సహజీవనం చెయ్యలేవు అని చెప్పిన వ్యక్తి ఎవరంటే Sir Thomas Roe. Important, previous ఎగ్జామ్స్లో అడిగారు. సర్ థామస్ రో జహంగీర్ గురించి వివరించిన గ్రంథం ఏదంటే దినచర్య. దినచర్య ఎవరు రాశారు? Sir Thomas Roe. ఎవరి కోసం రాశారు? జహంగీర్ కోసం రాశారు. బ్రిటిష్ వాళ్ళ యొక్క బ్రిటిష్ వారి యొక్క వాస్తు శైలిని ఇండో గోతిక్ వాస్తు శైలి లేదా విక్టోరియన్ శైలి అంటాం. తర్వాత పంతొమ్మిది వందల పదకొండు తర్వాత వీళ్ళు ప్రవేశపెట్టిన వాస్తు శైలి ఏదంటే నియో రోమన్ శైలి. అదే మనం పోర్చుగీస్ వాళ్ళది ఇందాక ఏం చెప్పుకున్నాం? ఇబేరియన్ వాస్తు శైలి. నెక్స్ట్ మనం చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరంటే డేన్స్ లేదా డెన్మార్క్ దేశస్థులు. వీరు పదహారు వందల పదహారులో డానిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేశారు. ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ వరకు వర్తకం చేసి తర్వాత హార్డింజ్ వన్కు అమ్మివేశారు. ఏది? డేన్స్ కంపెనీని. వీళ్ళు వ్యాపారం కంటే ఎక్కువగా క్రైస్తవ ప్రచారం మీద ఎక్కువ దృష్టి పెట్టారనమాట. అయితే శారంపూర్లో క్రైస్తవ మిషనరీని ఏర్పాటు చేసిన యూరోపియన్స్ ఎవరు అని అడుగుతారు. ఎవరు? డేన్స్ లేదా డెన్మార్క్. వీళ్ళ కోసం ఎక్కువ క్వశ్చన్స్ రావు, రెండే రెండు క్వశ్చన్స్. వ్యాపారం కంటే క్రైస్తవ ప్రచారం చేసిన యూరోపియన్స్ ఎవరు? డేన్స్ లేదా డెన్మార్క్. శారంపూర్లో క్రైస్తవ మిషనరీని ఏర్పాటు చేసిన యూరోపియన్స్ ఎవరంటే డేన్స్. ఈ రెండు క్వశ్చన్లే ఎక్కువ అడగడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ మనం డిస్కస్ చేస్తున్న చివరి యూరోపియన్స్ భారతదేశానికి వచ్చిన వాళ్ళలో ఫ్రెంచ్ వారు. ఈ the company A company? French French East India Company అనే అనే దానిని పదహారు వందల అరవై నాలుగులో జీన్ బాప్టిస్ట్ కోల్బర్ట్ అనే వ్యక్తి స్థాపించారు. ఇతను పద్నాలుగో లూయి లూయి కాలంలో మంత్రిగా ఉండేవారనమాట. వర్తకం కోసం ఇండియాకు వచ్చి చివరి వెళ్ళిన యూరోపి యూరోపియన్స్ ఎవరంటే, సారీ చివరి కాదు, వర్తకం కోసం ఇండియాకి వచ్చిన చివరి యూరోపియన్స్ ఎవరు అంటే ఫ్రెంచ్ వాళ్ళు. అదే వర్తకం కోసం ఇండియాకి వచ్చిన మొదటి వాళ్ళు ఎవరు యూరోపియన్స్లో? పోర్చుగీసు వారు. మనకు ఆర్డర్ గుర్తుంది కదా, Portuguese, Dutch, British, Danes, French. ఇది ఆర్డర్ యూరోపియన్స్ వరుస క్రమం ఇండియాకు. అయితే వీరి యొక్క వర్తక స్థావరాలు ఎక్కడున్నాయి ఫ్రెంచ్ వాళ్ళు? సూరత్లో, మచిలీపట్నంలో, చంద్రనాగూర్లో, పాండిచ్చేరిలో. అయితే చంద్రనాగూర్ అనేది బెంగాల్లో ఉన్న ఏకైక వర్తక స్థావరం ఫ్రెంచ్ వాళ్ళకు. పాండిచ్చేరి అనేది ఫ్రెంచ్ వారి యొక్క ప్రధాన వర్తక స్థావరం. వీళ్ళు ఇండియా నుంచి వెళ్ళబడిన తర్వాత కూడా పాండిచ్చేరిలో ఎక్కువ కాలం వ్యాపారం కొనసాగించారు. అయితే ఫ్రెంచ్ వ్యక్తి ఫ్రాంకోయిన్ మార్టిన్ అనే వ్యక్తి పాండిచ్చేరిని అభివృద్ధి చేశారు. ఎలా అంటే ఆర్కట్ నవాబు షేర్ ఖాన్ లోడి నుంచి వాలికొండాపురం అనే ప్రాంతాన్ని తీసుకొని దాన్ని పాండిచ్చేరిగా అభివృద్ధి చేశాడు. అయితే వీళ్ళు ఇండియాకి ఏ యుద్ధం తర్వాత ఇండియా నుంచి బయటికి వైదొలిగారంటే పదిహేడు వందల అరవైలో వందవాసి యుద్ధం జరిగింది. ఎవరెవరికి? ఆంగ్లేయులకి, పాండిచ్చేరికి, సారీ ఆంగ్లేయులకి మరియు ఫ్రెంచ్ వాళ్ళకి. వీళ్ళిద్దరికి ఏ యుద్ధం జరిగింది? వందవాసి యుద్ధం. ఎప్పుడు? పదిహేడు వందల అరవైలో. ఈ యుద్ధం ఫలితం ఏమిటంటే బ్రిటిష్ వాళ్ళు గెలిచారు, ఫ్రెంచ్ వాళ్ళు ఓడిపోయారు. వీళ్ళు మొత్తం వ్యాపారం అంతా ఓన్లీ పాండిచ్చేరికి మాత్రమే పరిమితమయ్యారు. మొత్తం భారతదేశం నుంచి వైదొలిగారు అనమాట. అయితే వీళ్ళ యొక్క స్పెషాలిటీస్ ఏంటి? గ్రిడ్ ప్రణాళికను అనుసరించారు నగర నిర్మాణాలలో. ఎవరు? ఫ్రెంచ్ వాళ్ళు. చంద్రనాగూరు, పుదుచ్చేరి ఈ రెండు కూడా గ్రిడ్ ప్రణాళికకు అనుగుణంగా ఈ నగరాలు ఏర్పడ జరిగింది. Thank you.